ఫిన్టెక్ టెక్నాలజీ ఆర్థిక రంగానికి మాత్రమే కాకుండా ప్రతి రంగానికి వినియోగదారుల నుంచి ఆర్థిక సంస్థలతో పాటుగా కొత్తగా వ్యాపార రంగంలోకి ప్రవేశించే వారి నుంచి రెగ్యులేటర్ల వరకు కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రాజెక్టుల్ని సృష్టిస్తుందని ఫిన్టెక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా బోర్డు సభ్యులు డాక్టర్ శ్రీనివాసన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు ఉపయోగపడుతుందని తెలియజేశారు. Varsity vice chancellor doctor G Parthasarathi Varma మాట్లాడుతూ ఆధునిక టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న సందర్భంలో గుర్తించి తమ వర్సిటీలో కంప్యూటర్ సైన్స్ విద్యార్థులతో పాటు ఎంబీఏ విద్యార్థులకి ఫిన్టెక్ ను మెర్జ్ చేసి సులభతరంగా వారికి పాఠ్యాంశాన్ని అందిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో varsity vice chancellor doctor G Parthasarathi Varma, professor ఛాన్సలర్లు doctor AVS Prasad, doctor K Rajasekhararao, doctor N Venkatram, registrar doctor K Subbarao, skill development student progression dean doctor A Srinath, placement dean doctor NBV Prasad, KLTP CEO Haribabu తదితరులు పాల్గొన్నారు.
Ram Praveen, Y21 CS. Jayashree, Y21. Gautam Sai, Y21 CSC. Sandeep, J. Sandeep, CSIT. Rupesh Vardhan from CSIT. Manoj Kumar.
Fintech council of India తరఫున 500 మంది స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్ గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసన్ గారి సహకారంతో, ఫిన్టెక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సహకారంతో. ఇవాళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి మార్కెట్ లో ప్లేస్మెంట్ మేము వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే, full stack development engineers, full stack development experts మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు కార్పొరేట్ మమ్మల్ని ఏఐ కానీ ఫిన్టెక్ సర్టిఫికేషన్ కానీ ఉంటే మరి మీ స్టూడెంట్స్ కి they are overwhelmed to give placements.
20,000 మంది ఒక జాబ్కి అప్లై చేస్తే ఇవాళ 2,000 మంది, అంటే 10% ఈక్వల్లీ గుడ్ పీపుల్ వస్తున్నారు. దానివల్ల ఏమైందంటే ఆ ఉన్న ఒక్క జాబ్కి సప్లై ఎక్కువ ఉండడం వల్ల శాలరీస్ తగ్గుతున్నాయి. మరి దీన్ని ఎలా మేము కోపప్ చేయాలి? ఇటువంటి స్లో డౌన్ మార్కెట్లో కానీ రిసెషన్ మార్కెట్లో కానీ ఎలా కోపప్ చేయాలి? ఎప్పుడైతే fintech along with AI or fintech along with full stack, fintech plus full stack plus AI, ఈ కాంబినేషన్ లో మేము తీసుకెళ్తున్నామండి. ఇది ఆంధ్రప్రదేశ్ లో, ఇన్ఫాక్ట్ సౌత్ ఇండియాలో ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎక్కడ లేదు. Full stack with fintech with AI, or fintech AI, or BTech with AI, fintech as a certificate.
ఈరోజు కేఎల్ యూనివర్సిటీలో ఫిన్టెక్ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేయడం, స్టార్టప్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడం, అంతేకాకుండా మేము ఒక ఫిన్టెక్ కోహార్ట్ని ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎస్టాబ్లిష్ చేసి ఇండియాలో ఫిన్టెక్ కౌన్సిల్ తోటి సర్టిఫై చేయించి ఇవాళ ఆల్మోస్ట్ 500 స్టూడెంట్స్ ఫిన్టెక్ కౌన్సిల్ తోటి వాళ్ళు సర్టిఫికేషన్ పొంది, వాళ్ళు బ్యాడ్జెస్ పొంది, వాళ్ళకి ఇంటర్న్షిప్ కూడా రావడం జరిగింది. ఇవాళ వరల్డ్ అంతా కూడా ఫిన్టెక్ ఓరియంటేషన్లో యూపీఐ మోడల్ సక్సెస్ అవడంతో అందరూ కూడా మన ఇండియాని చూడడం జరిగింది ఈ ఫిన్టెక్ యాక్టివిటీస్ అనేట్లను. సో ప్రొఫెషనల్స్ అనేది షార్టేజ్ ఉంది, ఫిన్టెక్ ప్రొఫెషనల్స్. ఆ విధంగా రిక్వైర్మెంట్ ఉందని మనం తెలుసుకుని ఫిన్టెక్ని కోహర్ట్ని యాక్టివేట్ చేసి 2 ఇయర్స్ నుంచి కష్టపడి స్టూడెంట్స్ అందరినీ ట్రైన్ చేసి ఆథరైజ్ సర్టిఫికేషన్ అయిన ఫిన్టెక్ కౌన్సిల్ తోటి ఆథరైజ్ సర్టిఫికేషన్ చేయడం జరిగింది. దీనికి మా కోఆర్డినేటర్.
Namaskar. Fintech is going to be the mantra for the future, and rightly this institute is going in that way along with this synergy of Fintech Council of India. So India as a nation is going to get the better students with the better career in the fintech industry. So I wish all good luck for this institute as well as KL University and students also. Wonderful campus, greeneries and divine, divine ambience existing in this KL University campus. So innovation hub and this startup hub is